హాయ్ అండి, నమస్తే, welcome to my channel. చాలా రోజులైందండి లాంగ్ వీడియో పెట్టి, రెగ్యులర్గా షార్ట్సే పెడుతున్నాను. ఎంత షార్ట్స్ పెట్టినా కూడా మనం లాంగ్ వీడియోలో చెప్పినంత క్లియర్గా చెప్పలేం కదా, అందుకొరకని ఈ రెసిపీ. దీనికోసం వేసే శనగపప్పును ఒక కప్పు నానబెట్టేసుకున్నాను ఒక గంట సేపు. ఒక పావు కిలో క్యారెట్ని పీల్ ఆఫ్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక గంట తర్వాత పప్పు నానినాక స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని నానబెట్టుకున్న శనగపప్పుని అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ని కూడా వేసుకొని మనకి ముట్టుకొని చూస్తే ఇట్లా విచ్చుకునేలా ఉడకాలన్నమాట. అది ఉడికేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఇందులో కారం వేయమండి, పచ్చిమిర్చితోటి వేసుకోవాలి. కొద్దిగా అల్లం ముక్క, అలాగే మన కూరకు సరిపడినంత కారం ఎంత వేసుకుంటామో దానికి బదులుగా పచ్చిమిర్చి వేసుకొని ఒక్క హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని దీన్ని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. రోట్లో దంచుకున్నా పర్లేదు, కానీ ఇలా మిక్సీలో కచ్చా పచ్చగా ఒక్క రెండు నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. దీన్ని ఇలా కచ్చా పచ్చ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆలోపు క్యారెట్ శనగపప్పు ఇలా ఉడికిపోతుంది. తర్వాత వెంటనే దాన్ని ఒక స్ట్రైనర్లో వంపేసేయండి. మంచిగా ఉడికి చాలా బాగా సాఫ్ట్గా అయిపోతుంది. మరీ మెత్తగా ఉడకద్దండి, చూడండి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ముట్టి చూస్తే ఇలా ఉంటే సరిపోతుంది. దాన్ని అలా పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కాస్త వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టేసుకొని ఒక్క రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకుని కూడా చుంచి వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు బాగా వేగాలన్నమాట. ఎందుకంటే మనము పచ్చిమిర్చి పోపులో వేయము, కారం కూడా వేయము. అంటే ఈ ఇప్పుడు నెక్స్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలు కచ్చపచ్చ నలగొట్టేసుకొని ఈ పోపులో వేసేసుకోవాలి. ఇందులో ఆవాలు వేయాల్సిన అవసరం లేదండి. చాలా బాగుంటుంది రెసిపీ, కొత్త రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు కాస్త కలర్ మారుతున్నప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం కలిపి గ్రైండ్ చేసుకున్న ఆ బ్యాటర్ని ఇందులో వేసుకొని పచ్చిదనం పోయే వరకు బాగా వేయించుకోవాలి నూనెలో. ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పో అల్లాన్ని మనం ఇలా గ్రైండ్ చేసి అల్లాన్ని పోపుని కూడా వెల్లుల్లిపాయలు వేసాం కదా, బాగా వేగాలన్నమాట. పచ్చివాసన అల్లం అస్సలు ఉండొద్దు. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ పోపుని క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో రకరకాల వీడియోస్ ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, షేర్ చేస్తూ ఉండండి. చూడండి ఇలా పోపు బాగా క్రిస్పీగా వేగాలన్నమాట. అల్లం పచ్చిగా వేసాం కాబట్టి ఇలా అంటుకుంటూ ఉంటుంది, ఏం పర్లేదు. మంచిగా క్రిస్పీగా వేగితే ఈ కూరకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కాబట్టి పోపును మాత్రం క్రిస్పీగా వేయించేసుకోండి. ఇప్పుడు ఇలా పోపు క్రిస్పీగా వేగిన తర్వాత ఇందాక ఉడికించుకున్న శనగపప్పు క్యారెట్ ముక్కల్ని అందులో వేసుకొని నెమ్మదిగా కలిపేసుకోవాలి.
మీరు చాలా కాంబినేషన్స్ చూసి ఉంటారు. క్యాబేజీ శనగపప్పు చేసి ఉంటారు, ఇంకా శనగపప్పుతో చాలా రకాలు చేసుకోవచ్చు. కానీ క్యారెట్ శనగపప్పుతో ఈ కర్రీ చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి కాంబినేషన్లో సూపర్ ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది, కూర అనేది ముద్ద ముద్దగా కనిపించట్లేదు, అలానే ఉడకకుండా కూడా ఉండలేదు. మంచిగా క్యారెట్ శనగపప్పు మంచిగా ఉడకాలి, అలానే మెత్తగా ఉడకద్దు, పొడి పొడిలాడుతూ ఉండాలి. చూడండి, ఎక్కడైనా కడాయిలో కర్రీ అనేది అంటుకుంటుందా అండి? ముద్దలా కూడా కనిపించట్లేదు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు మంటని సన్నగా పెట్టేసుకొని ఉడకనివ్వండి. చూడండి ఎంత క్రిస్పీగా పొడి పొడిలాడుతూ వచ్చేసింది. మనం ఏదన్నా కర్రీకి సైడ్ డిష్గా ఇది పెట్టుకోవచ్చు. వేడి వేడి అన్నంలో ఇది పొడి పొడిగా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఈ కాంబినేషన్లో ట్రై చేసి చూడండి. ఒక్క స్పూన్ ధనియాల పొడి వేసేసుకోవాలి, తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలండి. సూపర్గా ఉంటుంది. చాలామందికి ఈ రెసిపీ చే తెలియకపోవచ్చు అండి. నేను కూడా ఈ మధ్యనే చేశాను, చాలా సూపర్గా కుదిరిందండి. అందుకోసమే ఈ వీడియో షేర్ చేస్తున్నా. ప్లీజ్ తప్పకుండా ఈ ఈ కాంబినేషన్లో క్యారెట్ ప్లస్ శనగపప్పు కాంబినేషన్ సూపర్గా ఉంది. ఇది ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తూ ఉండండి, ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. సూపర్గా కర్రీ రెడీ అయిపోయిందండి. ఫై ఫైనల్గా మళ్ళీ కొత్తిమీర వేసాను. సూపర్ స్మెల్తో మంచి ఘాటు ఘాటు పచ్చిమిర్చి ఘాటుతో పొడి పొడిలాడే క్యారెట్ ప్లస్ శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Thanks for watching.